शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं चन्द्रशेखरम्।
చిక్కడా బ్రహ్మము దక్కడా వారారి చిక్కడా బ్రహ్మము దక్కడా అవురాన్ని చెప్ప. చిక్కదయ్యా బ్రహ్మ పాదము చక్కగా సద్గురుని పాదము. అవురాన్ని చెప్ప. చిక్కదయ్యా బ్రహ్మ పాదము చక్కగా సద్గురుని పాదం. నిత్యముగా నమ్మిన వారికి దొరకనేమో బ్రహ్మ పాదం. చిక్కడా బ్రహ్మము దక్కడా వర్రారి సిద్ధ చిక్కడా బ్రహ్మము దక్కడా. అవురాన్ని చెప్ప.
అన్నలారా, అన్నలారా, ఎంత మాత్రమే నా జ్ఞానం పోదాను అన్నలారా.
ఓరే నిత్యత్వ చూడుమురా నిత్యత్వ.
ఆ ఆ ఎందుకో వాదామెందుకో అన్నయ్యలారా, ఎందుకో వాదామెందుకో దము ఎందుకో నాతోటి వాదము, ఎప్పుడో సాగురిని పాదము, ఎందుకో నాతోటి వాదము, ఎప్పుడో సాగురిని పాదం, ఎందుకో వాదమెందుకో అన్నయ్యలారా, ఎందుకో వాదమెందుకో.
శాంతియుక్తము తెలియగా మందులైన కలిమి మాయ ఔరాన్ని చెప్పు.
తెలియగాక మందులైనా కలిగి మాయా. శాంతియుక్తము తెలియగాన మందులైనా కలిగి మాయ నిత్యముగా నిన్ను నమ్మిన దొరకదే బ్రహ్మపాదం సిక్కడా బ్రహ్మము దక్కడా.
శాంతియుక్తము తెలియగా మందులైన కలిమి మాయ క్రముగా నమ్మిన వారికి దొరుకునేమో బ్రహ్మ పాదం బ్రహ్మ ఔరాన్ని చెప్పు.
ఆ చిన్న తనము నుండి కన్నా పోతలే బోలే లే చిన్న తనము నుండి కన్నా పోతుని బోలే అన్ని సంగతులు తెలిసే గనుడు నన్ను రక్షింపలేదా? ఎందుకో వాదమెందుకో అన్నయ్యలారా, ఎందుకో వాదమెందుకో?
రది వాసన కలిమి కొలములో దిగ వాసన
కులము వాసన కలిమి వాసన కొలిమిలో దుగదోదు వాసన ఔరాన్ని చెప్పు.
కులము వాసన కలిమి వాసన కులములో దిగ ధూళి వాసన కలవరమ్మ
కులము వాసన కలిమి వాసన కొలిమిలో దుగదోదు వాసన కడకు గతి కలిగి ఉన్న వారి దొరుకునేమో
బ్రహ్మ పాదం సిక్కడా బ్రహ్మము దక్కడా.
బ్రహ్మము
ఓ రోరి సిద్ధ సిక్కడా బ్రహ్మము దక్కడా.
బ్రహ్మ
అన్నలారా, కులము కులమని మాటి మాటికి కలవరమ్మున నిందజెంది. ఏ కులము కులమని మాటి మాటికి కలవరమ్మున నింద చెంది. కులముతో పని ఏమి లేదు గనుడు నన్ను రక్షింపలేదా?
చెప్పు.
ఎందుకో వాదమెందుకు అన్నయ్యలారా, ఎందుకు వాదమెందుకు? అన్నలారా
తనవు మనసు తనవు గురువుకు వినయముగా అర్పించుకొని ఔరాన్ని చెప్పు.
మనము వినయము అర్పించుతుండు. తనవ మనసు తనవ మనసు వినయము అర్పించుతుండు.
గురువుకు వినయముగా అర్పించుకొనిన కనికరమ్మున వీర గురుడు కాశీని రక్షింపలేడు.
కసి చిక్కడా బ్రహ్మము దక్కడా.
బ్రహ్మము ఓ రోరి సిద్ధ
చిక్కడా
బ్రహ్మము దక్కడా.
అన్నలారా, తనవు మనసు తనవు గురులకు వినయోగా వరిపించుతుందో తనవు మనతో తన గురులకు వినయముగా వరపించుతుందో కనికరంబున వేల గురుడు కాటే రక్షింపలేడ ఎందుకో వాదామెందుకో అన్నయ్యలారా ఎందుకో వాదామెందుకో. అన్నలారా
గరిమిరెడ్డచ్చమ్మ ఇంటిల గురువు చెప్పిన మాట నీకు అవురా నీ చెప్ప.
ఇంటిల గురువు గరిమిరెడ్డచ్చమ్మ ఇంటిల గురువు చెప్పిన మాట నీకు కంది మల్లయ్య బల్లెలోన గురువు చిక్కబోడు చిక్కడా
బ్రహ్మముల కడ
సిద్ధ చిక్కడా
బ్రహ్మముల కడ అవురా నీ చెప్ప.
అన్నలారా అన్నలారా గరిమి తోట చెమ్మ ఇంటిలకు చెప్పిన మాట నాకు ఆ కరిమి తోట చెమ్మ ఇంటిల గురువు చెప్పిన మాట నాకు కంది మల్లయ్య పురములోన వరములేమో విద్య గురుడు చిక్కడో బ్రహ్మము దగ్గరో అన్నయ్యలారా ఎందుకో వాదామెందుకో.
ఎవరితో నీ కన్నయ్య చూడుమురా నీ పెద్ద వచ్చును. ఇది తీసేనది ఇది తీసేది
ఈ కేర ఈ మధ్య పక్కన
ఇది తీసేది చిక్కడ
బ్రహ్మము దక్కడ ఓ రోరి సిద్ధ చిక్కడా బ్రహ్మము దక్కడ
బ్రహ్మ అవురా నీ చెప్ప.
అన్నలారా అన్నలారా ఎందుకో వాదామెందుకో అన్నయ్యలారా ఎందుకో వాదామెందుకో.
స్వామి అయితే అది ఎక్కడ ఇప్పుడు కొత్త అవుతుంది, చక్క సెంటర్ అవుతుంది. ఇది ఒక తీసి
అటువంటి కావాలా?
ఓరే నీ చెప్ప, ఏమి నీతి పలుకులు పలుకుతున్నావురా పాపి?
నిన్ను నీ
ఓరే నిత్యాత్మ చూడుమురా నీ గద్దె బస్సును. ఓరే నిత్యాత్మ చూడుమురా నీ గద్దె బస్సును.
నేను మొక్కటి గాని
ఓరే నిత్యాత్మ, ఏమి నీతి పలుకులు పలుకుతున్నావురా బాబు?
మొక్కటి గాని భక్తుల పని లేదు. నీ స్వామిడను నా భక్తి నైతినే స్వామి. అన్నలారా,
ఎవర్రా నీ కన్నయ్య చూడుమురా నీ గద్దె బస్సును.
ఆహా నిన్ను మానసావు గంగా ప్రవాహము, మోనిన్ను మానసావు గంగా ప్రవాహము, నీలకు నా నిండుగా రామియవు స్వామి. ఆహా తలని కొదలోరి తీరా బ్రహ్మమోగును నాకేకు కానక లేదు ముక్తి వేడితేనయ్యా, నాకేకు కానక లేదు ముక్తి వేడితేనయ్యా, సాక్షిగా దైవము కనుభావా స్వామి. అన్నలారా,
ఎవర్రా నీ కన్నయ్య చూడుమురా నీ గద్దె బస్సును.
తలని పొగలోని వీరవెరువమో
ఎటంటే తన
అన్నలారా, ఎంత మాత్రమేనా ఏ న్యాయం అన్నలారా,
ఓరే నిత్యాత్మ, నీలాంటి నీచులకు మా తండ్రి చిక్కడు చిక్కబడ్రా బాబే.
అన్నలారా, ఏ న్యాయం అన్నలారా,
ఓరే నిత్యాత్మ, చూడుమురా నీ గద్ద మచ్చును.
నా పాలే దైవము నా మాని పిలువారా బ్రహ్మా.
అయ్యా అయ్యా బాబు అయ్యా. ఎవరా నీ కన్నయ్య, చూడుమురా నీ గద్ద మచ్చును.
జలమా చేతుల నన్ను జాజోలో చెమ్మాలి, నీ జలమా చేతుల నన్ను జాజోలో చెమ్మాలి.
అయ్యా సిద్ధ నాకు పనిచేస్తున్నారు రండి.
నామాని తమ్ముగా నేను నీ మహిమ ఎరోగాను. అన్నలారా, నామాని తమ్ముగా నేను మహిమలో ఎరోగాను. జ్ఞాన సాగర మేర బ్రహ్మ. అన్నలారా,
ఎవరా నీ కన్నయ్య, చూడుమురా నీ గద్ద మచ్చును.
నమ్మి వచ్చితినయ్యా, తముల్ ఆ వేరు చేయక మీరు వీరత్వమమారించే వేరు చేయక మీరు వీరత్వమమారించి దారి చూపుల వీర బ్రహ్మ నమ్మి వచ్చితినయ్యా. అన్నలారా,
ఎవడ్రా నీ కన్నయ్య? చూడుమురా నీ గదే మనుషులు.
మహాధ్యానం ప్రయంగా లోపల లాపోటెక్కే మహాధ్యానం ప్రయంగా లోపల మోరో మెందాయోరో బ్రహ్మ. ఎవ్వరు లేరు అవో నాను నవోత ఎవ్వరు లేరు అవో బోధి చెప్పురా వేద బ్రహ్మ. అన్నలారా,
ఎవడ్రా నీ కన్నయ్య?
ఆహా చిన్న తనము నుండి సేవ చేసేదే నేను నేను చిన్న తనము నుండి సేవ చేసేది నేను ఏళ్ళు పన్నెండేళ్ళే బ్రహ్మ నమ్మి వచ్చితినయ్యా. ఆహా మెండు మృగములు చూసి కొండలేక లేక
ఓరి నిత్యాత్మ, చూడుమురా నీ గదే మనుషులు.
ఆహా మెండు మృగములు చూసి కొండలేక లేక కాండిలో చేకిదిరా బ్రహ్మ. ఆహా ఆహా గంగా తనము నుండి గడిపితే నీ సేవ
ఓరి నీచాత్మ, ఏమి నీతి పలుకు పలుకుతున్నావు బాబు?
గండ్రతనము నుండి కలిపితే నీ సేవ కాలమిటాయోరో బ్రహ్మ.
ఒక కులసదిని పెళ్ళాడి
మైక్ మైక్ అడుగు.
రాజయోగం చేయము, రాజయోగము చేయము. ఉండును బాలక.
అన్నలారా, నాకు గురుదేవుడు సెలవిచ్చినాడు, నేను ముడుమాల గ్రామం పోతున్నాను. అన్నలారా,
అన్నయ్య, మా తప్పులు
అన్నయ్య, మా తప్పులు ఒప్పులు క్షమించు అన్నయ్య.
అన్నలారా లేవండి, అందరికీ అందరికి క్షమించువాడు ఆ గురుదేవుడే. ఓ జగినాయన,
సరే అట్లనే అన్నయ్య.
ఓ జగినాయన, ఓ జగినాయన, నిన్ను తోసినాను బ్రహ్మము నాలో, నిన్ను తోసినాను మహాత్మా జగినాయన, నిన్ను తోసినానమ్మ నీకు తారాగా చాను,
పాత్రవారులు అందరూ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
నిన్ను తోసినానమ్మ నిగతారాకాచాను రాజయోగము నందు రంజించాన గురుడా, నిన్ను దోసినాను మహాత్మా జగినాయన.
అందరూ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
ఆహా, నీ పాల భాగ్యము నందు నీలా చోతుల నడుమ, మహాపాల భాగ్యము నందు నీలా జ్యోతుల నడుమ, యాలాలో తన్న నాలింగ గురుమూర్తి నిన్న చూసినాను మహాత్మా జగినాయన.
పొలాల పాల పాపాల నడుమాల నా చోపోలాల పాల పాపాల నడుమాల నీ చేపమైనలకు సాక్షే పోతేనే తోడా నిన్న తోటినాను. మహాత్మా జగనాయన. ఆహా చక్షోయాగ్రమో నందు పక్షే మా వేదోల నా చేచోయాగ్రమో నందు పక్షే మా వేదోన నే చేపమైదలగు సాక్షే పోతేనే తోడు నిన్న తోసినాను. మహాత్మా జగనాయన. ఆహా చందమామల నరమ కొండాల కృతిలోన నా చందమామల నడమ కొండాల కృతిలోన యా ఆనందమయవలగు హరిపోతాడోరయ్యా నిన్న తోసినాను బ్రహ్మము నాలో నిన్న తోసినాను. మహాత్మా జగనాయన. ఓ జజినాయన ఓ జజినాయన మొడు మలకయ్యా నన్ను మరువకయ్యా. ఓ జజినాయన ఓ జజినాయన నన్ను మరువకయ్యా మొడు మలకే కేక నన్ను మరువకయ్యా మొడు మలకే కేక. ఏ తల్లి పాయక పన్నెండెండు పాయక పన్నెండెండు నీ పంచకాసేతే ఫలములు దొరకును నీ పంచకాసేతే ఫలములు దొరకును. ఓ జజినాయన ఓ జజినాయన నన్ను మరువకయ్యా ములు మలకే కేక నన్ను మరువకయ్యా ములు మలకే కేక.
రే తల్లివి నీవే తండ్రివి నేవే మహాత్మా జేజి నాయన. ఏ తల్లివి నేవే తండ్రివి నేవే గురుడవు నేవే దైవము నేవే. ఓ జగినాయన ఓ జగినాయన నన్ను మరువకయ్యా ముడు మలకే కేక, నన్ను మరువకయ్యా ముడు మలకే కేక. జై విరాట్ కోటూరు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి జై, మాతా మారమ్మ దేవతకు జై, శ్రీ ఆంజనేయ నాట్య మండలి వారిచే.
మణి మంగళమణి మంగళమనరే జయ మంగళమణి పాడరే మన వీర
మంగళమణి మంగళమణి మంగళమనరే జయ మంగళమణి పాడరే వీర బ్రహ్మకా.
మణి పాడరే మన వీర బ్రహ్మకు. మంగళమణి మంగళమణి మంగళమనరే జయ మంగళమణి పాడరే మన వీర బ్రహ్మకో.
మంగళమణి మంగళమణి మంగళమనరే జయ మంగళమణి పాడరే వీర బ్రహ్మకా.
మంగళమణి మంగళమణి మంగళమనరే జయ మంగళమణి పాడరమణ గోవిందామకో.
మంగళమణి మంగళమణి మంగళమనరే జయ మంగళమణి పాడరే గోవిందమ్మకా.
మంగళమణి మంగళమణి మంగళమనరే జయ మంగళమణి పాడరమణ గోవిందాయకో.
మంగళమణి మంగళమణి మంగళమనరే జయ మంగళమణి పాడరే గోవిందయ్యకా.
మంగళమణి మంగళమణి మంగళమనరే జయ మంగళమణి పాడరమణ పోతులు రయకో.
ఆహా మంగళమణి మంగళమణి మంగళమనరే జయ మంగళమణి పాడరే పోతులురయకో.
మంగళమణి మంగళమణి మంగళమనరే జయ మంగళమణి పాడరమణ సాధు సిదయకో.
మంగళమణి మంగళమణి మంగళమనరే జయ మంగళమణి పాడరే పోదు సిదయకా.
మంగళమణి మంగళమణి మంగళమనరే జయ మంగళమణి పాడరమణ ఆదాదుకు.
ఏ మంగళమణి మంగళమణి మంగళమనరే జయ మంగళమణి పాడరే ఆదాంబికు.
మంగళమణి మంగళమణి మంగళమనరే జయ మంగళమణి పాడరమణ పీరు సాహెబుకు.
మంగళమణి మంగళమణి మంగళమనరే జయ మంగళమణి పాడరే వీరు సాహెబకు.
మంగళమణి మంగళమణి మంగళమనరే జయ మంగళమణి పాడరమణ కాకయ్యకు.
మంగళమణి
మంగళమణి మంగళమనరే జయ మంగళమణి పాడరమణ కాకయ్యకు. మంగళమణి మంగళమణి మంగళమనరే జయ మంగళమణి పాడరమణ మూతమ్మకో.
మంగళమణి మంగళమణి మంగళమనరే జయ మంగళమణి పాడరే మోతమ్మక.
మంగళమణి మంగళమణి మంగళమనరే జయ మంగళమణి పాడరమణ వీర బ్రహ్మకో.
మంగళమణి మంగళమణి మంగళమనరే జయ మంగళమణి పాడరే బ్రహ్మక.
మంగళమణి మంగళమణి మంగళమనరే జయ మంగళమణి పాడరమణ గోవిందమ్మకో.
మంగళమణి మంగళమణి మంగళమనరే జయ మంగళమణి పాడరే వీర బ్రహ్మక.
జై శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారికి జై. సాయి సిద్ధయ్యకు, గోవిందమ్మకు,
పుట్టయ్య గారికి, ఆరుమారి శివరామరెడ్డి గారికి, ఆరు కొండల.